భగవద్గీత మొత్తం ప్రింటెడ్ కదండి, అందరికీ దగ్గర ఉంది కదా, దాన్ని రహస్యం ఎలా అంటున్నారు? మీకు ఒక విషయం చెప్పనా అండి, కేవలం టెక్స్ట్ బుక్స్ ఉండటం వల్ల పిల్లలు ఎలా అయితే చదువుకోలేరో అలా భగవద్గీత ఉండటం వల్ల దాని యొక్క తత్వం అర్థమవుతుంది అనటం కష్టం అండి. మరి ఎలా అర్థమవుతుందండి అనంటే, ఆచార్యులు చెప్పిన విధంగా భక్తుల ముఖతః మనం శ్రవణం చేస్తే అప్పుడు మనకి వినయంతో విధేయతతో మనం విన్నప్పుడు మనకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి మనందరం ప్రార్థన చేయాల్సింది ఏంటి అని అంటే, అయ్యా కృష్ణుడి యొక్క దయచేత, ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారి యొక్క దయచేత భగవద్గీతను చక్కగా వినాలి, మేము చక్కగా అర్థం చేసుకోవాలి అనే ఒక ప్రార్థన మనందరం కూడా స్వామికి సమర్పిద్దాం. అయితే అన్నిటికంటే ముఖ్యము భగవద్గీతలో ఏంటి భగవంతుడు చెప్పింది అని అంటే, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. మనము ఒక భక్తుడి దగ్గరికి వెళ్ళి చక్కగా ఆయన యొక్క సేవ చేసుకుంటూ బ్రహ్మాండంగా ఆయన చెప్పిన మాటలు విని పరిప్రశ్నేన క్వశ్చన్స్ అడుగుతూ మనం నేర్చుకోవాలట. మరి మీరు ఇప్పుడు ఎవరి దగ్గర నుంచి నేర్చుకుంటున్నారండి? ప్రణవానంద దగ్గర నుంచి నేర్చుకుంటున్నారా? కాదండి, శ్రీల ప్రభుపాదుల వారి దగ్గర నుంచి నేర్చుకుంటున్నారు. ఎందుకో తెలుసా? నేను కేవలం ఒక పోస్ట్ మ్యాన్ పని చేస్తున్నాను. ఇప్పుడు ఒక పోస్ట్ మ్యాన్ వచ్చి మీ ఇంటికి లెటర్ ఇచ్చారనుకోండి, ఎవరిచ్చారు అని అంటే పోస్ట్ మ్యాన్ ఇచ్చాడు అని అంటావా? లేదండి, ఫలానా ఫలానా ఆయన రాశాడు అని. కాబట్టి ప్రభుపాదుల వారు చెప్పింది అదే విధంగా మీకు అందిస్తున్నాను కాబట్టి మీరు ప్రభుపాదుల వారి దగ్గర నుంచే నేర్చుకుంటున్నారు. కాబట్టి మనం చక్కటి మంచి భావనతో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. భగవద్గీత ఏం రహస్యం నేర్పిస్తుందండి జీవితంలో అనేది విషయాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దామండి. ఈ ప్రపంచం మనకి ఏం నేర్పిస్తుంది, భగవద్గీత ఏం నేర్పిస్తుంది అని మనం ఒకసారి చూసామనుకోండి, ఎందుకు మనం భగవద్గీత నేర్చుకోవాలి అనే విషయం మనకి చక్కగా అర్థమవుతుంది అనమాట. ఈ ప్రపంచం ఏం నేర్పిస్తూ ఏంటో తెలుసా అండి? ఎక్కడైనా కష్టం ఉంది అని అంటే దాన్ని వదిలేసే. కానీ భగవద్గీత ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? ఆ కష్టం నుంచి, ఆ పరిస్థితిలో నుంచి నువ్వు ఏం నేర్చుకోవాలో, ఎలా నేర్చుకోవాలో భగవద్గీత నేర్పిస్తుంది. ఈ ప్రపంచం మనకి ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? ఫస్ట్ నువ్వు చేసేసాయి, దాని తర్వాత అడుగు. కానీ భగవద్గీత ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? ఫస్ట్ అడుగు ఏం చేయాలో దాని తర్వాత చెయ్యి. ఎప్పుడైతే మనం ఫస్ట్ అడుగుతామో అండి పెద్దల్ని, అప్పుడు మనకి ఏం చేయాలో తెలుస్తుంది. అప్పుడు మనం చేసిన ప్రతి పని కూడా సరే అవుతుందండి. కానీ ఫస్ట్ చేశారనుకోండి, ఇప్పుడు చూడండి ప్రపంచంలో మనం ఏం చూస్తాం, జస్ట్ do it అని యాడ్లలో చూస్తుంటాం కదండి. ఇది ప్రపంచం నేర్పించేది. కానీ భగవద్గీత నేర్పించేది ఫస్ట్ అడుగు. అర్జునుడు ఏం చేశాడండి? కృష్ణుడిని అడిగాడు, కృష్ణ ఏం చెయ్యాలి? కృష్ణుడు చెప్పిన విధంగా చేశారు. అయితే ఈ ప్రపంచం ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? నువ్వే గొప్పవాడి అవ్వాలి, కానీ భగవద్గీత నేర్పించేది ఏంటో తెలుసా అండి? గొప్ప పని చేయడానికి నువ్వు ప్రయత్నించు, భగవంతుడి యొక్క కృప నీకు వస్తుంది. గొప్పవాడి అవ్వాలి అని ప్రయత్నించకు, గొప్ప పని చేయడానికి నీకెంత శక్తి ఉంటే దాన్ని మొత్తం ధారణ చేసి పని చెయ్యి. ఫలితం గురించి ఆశించకు. ఫలితం భగవంతుడు ఇస్తాడు, ఏ విధంగా ఇస్తాడు ఏంటి అనేది మనం నేర్చుకుంటామండి. తర్వాత ఈ ప్రపంచం ఏం నేర్పిస్తుంది అని అంటే, భగవంతుడి నుంచి నీకేం కావాలో అడుగు. భగవద్గీత ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? భగవంతుడికి ఏం కావాలో అది నువ్వివ్వు. ఈ ప్రపంచం ఏం నేర్పిస్తుందో తెలుసా? నేను, నాకు, నాది. ఎప్పుడు కూడా చిన్ని నా పుట్టకు శ్రీరామ రక్ష. నేను బాగుంటుంటే, నా వాళ్ళు బాగుంటే సరిపోతుంది నాకు. కానీ భగవద్గీత ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? మనము, మనందరం, మనందరి కోసం. ఎప్పుడైతే మనం ఇది నేర్చుకుంటాం కదండి, ఎప్పుడైతే మనము అనటం ప్రారంభిస్తాం, మనందరి కోసం కావాలి అని అనుకుంటాం, మనందరం ఒకటే అనుకుంటాం, అప్పుడు ఎటువంటి వివాదాస్పద పనులలోకి మనం వెళ్ళమండి. చక్కగా అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఇది భగవద్గీత నేర్పించేది. ఇలా ఎన్నో విషయాలు మనకి నేర్పిస్తూ ఉంది భగవద్గీత. ఈ ప్రపంచం ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? ఎలా నువ్వు ఆనందంగా ఉండాలి. కానీ భగవద్గీత ఏం నేర్పిస్తుందో తెలుసా అండి? ఎలా ఆనందాన్ని పంచాలి. కాబట్టి ఎన్నో అద్భుతమైన రహస్యాలను ఈ ప్రపంచంలోనే, ఈ జీవితంలోనే ఉంటూ మనం ఎలా మనం మన జీవితాన్ని మంచి మార్గంలో తీసుకెళ్ళొచ్చు అనే విషయాలని భగవద్గీత మనకి బోధిస్తుందన్నమాట.